లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ. అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పంపిణీ చేశారు. ఈ మేరకు రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 433 మంది లబ్ధిదారులకు 4,33,00,000 చెక్కులను పంపిణీ చేశారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అంతర్గం పాలకుర్తి మండలాలకు చెందిన లబ్ధిదారులు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
కనీ విని ఎరగని రీతిలో ఈ రోజు రాష్ట్ర గారికి స్వాగతం పలుకుతూ మరి కనీవిని ఎరగని రీతిలో 4,34,00,000 ఇన్ని చెక్కులు తెప్పించినందుకు మన ఎమ్మెల్యే గారికి స్వాగతం చెప్తూ ఈరోజు ఎంఆర్ఓ గారు మరి పేరు పెట్టి పిలుస్తారు. మరి ఎమ్మెల్యే గారు మరి పేరు ప్రకారం ప్రకారంగా చెక్కులు తీసుకోవాలని కోరుతున్నాం. ఎంఆర్ఓ
కటుకూరు రాజమణి రావాలండి. Delhi number 1. Bolla Mahila ready ఉండాలి. బాగరి భాగ్యలక్ష్మి, బాగరి భాగ్యలక్ష్మి గారు రావాలి.
రామగుండం నియోజకవర్గంలో రామగుండం కార్పొరేషన్కి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇది ఆరవసారి నేను శాసనసభ్యుడైన తర్వాత ఇస్తా ఉన్నాను. సుమారుగా ఇప్పటి వరకు 9 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ కోట్ల 33 లక్షలు ఈరోజు ఒక్కరోజే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తాను. చిత్తశుద్ధితో ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతూ ప్రతి ప్రాంతంలో కూడా ఆలస్యం చేయకుండా ఈ కార్యాచరణని నిరంతర ప్రక్రియలో భాగంగా చేస్తా ఉన్నాం. వారికి నిజంగా మనస్ఫూర్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ మన అందరికీ తెలిసిన అంశం, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, లక్షల కోట్ల అప్పులు చేసిన ధరమిలా ఈరోజు ప్రభుత్వ సంక్షేమాలు ఏ ఒక్కటి కూడా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ప్రభుత్వ సంక్షేమాన్ని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందిస్తూ ఈ రాష్ట్రాన్ని అగ్రగామిగా నంబర్ 1 రాష్ట్రంగా చేసే దిశగా ముందుకు పోతున్న తరుణం మీరు అందరు గమనిస్తూ ఉన్నారు. రామగుండం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, రైతు సంక్షేమం, రైతు పండించిన పంటను కొనడం, ప్రతి గింజను వాళ్ళ అత్యధికంగా వచ్చినటువంటి పంట.